రేపే sravana bhudavaram. Repu sravana bhudavaram రోజు ఒకే okka mandharam akutho ఈ పరిహారం చేయండి. సకల దరిద్రాలు తొలగిపోతాయి. మందారం ఆకు ఒకటే కానీ ఎన్నో రకాల దుష్ప్రభావాలను తొలగిస్తుంది. సాధారణంగా bhudavaram రోజున చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులో sravana మాసంలో వచ్చిన బుధవారాల్లో ఇంకా మంచి ఫలితం అనేది కలుగుతుంది. sravana bhudavaram అంటే గణపతికి చాలా ఇష్టం. sravana మాసంలో వచ్చే ఈ బుధవారాలకి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. అయితే ఈ sravana bhudavaram రోజు అంటే రేపు sravana bhudavaram రోజు ఒకే ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేస్తే చాలు. ఖచ్చితంగా మీరు ఏవైతే దుష్ప్రభావాల నుండి బయటపడాలి అనుకుంటున్నారో ఆ దుష్ప్రభావాల నుండి బయటపడడమే కాదు, మీరు ఏదైతే విజయం సాధించాలి అనుకుంటున్నారో ఆ విజయాన్ని కూడా తప్పకుండా సాధించగలుగుతారు. అంతేకాదు, రకరకాల సమస్యలు, నరదృష్టి, నరుల ఏడ్పు వంటివి కూడా తొలగిపోతాయి. మీ చుట్టూ ఉండే మీకు హాని కలిగించే నెగిటివ్ ఎనర్జీ నుండి తప్పకుండా బయటపడతారు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రాలు, దోషాల నుండి విముక్తిని పొందుతారు. కష్ట నష్టాల నుండి బయటపడతారు. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి sravana bhudavaram రోజున మందారం ఆకుతో ఈ పరిహారం చేసి మీ చుట్టూ మీ కంటికి కనిపించని చెడు శక్తుల నుండి బయటపడండి. bhudavaram అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతిని మన హిందూ ధర్మాల ప్రకారం ప్రతి పూజలో ముందుగా పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజించనిదే ఏ శుభకార్యము మొదలుపెట్టము. అంతేకాదు, ఏ శుభకార్యమైనా అది చిన్నదైనా పెద్దదైనా గణపతిని పూజించి గణపతి యొక్క ఫోటోని నమస్కరించుకొని మనం పూజలు మొదలు పెడతాము. మన ఇంటి ప్రధాన ద్వారానికి కూడా గణపతి యొక్క ఫోటోని లేదా విగ్రహాన్ని పెడుతూ ఉంటాము. అలా గణపతిని ముందుగా పూజించి తరువాత ఏ శుభకార్యాన్నైనా మొదలు పెడతాము. అలా చేస్తే మన పూజలో కానీ శుభకార్యంలో కానీ ఏవైనా ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా ఆటంకాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే, మన దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు. మందారం పువ్వు అన్నా మందారం ఆకు అన్నా గణపతికి చాలా ఇష్టం. మందారం పువ్వుతో లేదా మందారం ఆకుతో ఏ పరిహారం చేసినా గణపతి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. bhudavaram రోజున గణపతిని మందారం పూలు మరియు గరికతో పూజిస్తే గనక మనకు ఏ korikalu ఉన్నా అవన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మన పనుల్లో ఆటంకాలు ఉన్నా ఆ ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కష్ట నష్టాలు అన్నీ తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా సరే మనం అందరం కూడా కోరుకునేది ఒకే ఒక్కటి, మన మనస్సులో ఉండే korikalu తీరాలి అని. చాలామందికి చాలా రకాల korikalu ఉంటాయి. అంటే కొంతమందికి భూమి, జాగా, ఇల్లు కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అని, మరికొంతమందికి బంగారం కొనుక్కోవాలి, వాహనాలు కొనుక్కోవాలి, ఇలా కొంతమందికి కొన్ని రకాల korikalu ఉంటాయి. అవన్నీ మనకు ఎప్పుడైనా సరే అంటే ఏ కోరిక అయినా నెరవేరాలి అంటే తప్పకుండా దైవానుగ్రహం ఉండాలి. మరి ఆ దైవానుగ్రహాన్ని పొందగలిగితే మనకు ఏ కోరిక కోరినా అది కాస్త లేటైనా సరే కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. కొన్నిసార్లు పరిహారాలు చేసినా ఫలితం అనేది కొంత లేటుగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఎంత కష్టపడి పనిచేసినా దానికి ఫలితం చాలా లేటుగా వస్తుంది. అంటే మన జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే మనకు ఏ విజయాన్ని కూడా అంత సులువుగా అందనివ్వవు. అంటే మన చుట్టూ ఉండే నెగటివ్ కావచ్చు, లేదా మన జాతకంలో ఉండే జాతక దోషాలు కావచ్చు, అవి మనల్ని జీవితంలో అంత ఈజీగా ఎదగనివ్వవు. అందువల్ల వాటిని మనం తొలగించుకోవాలి. కొన్ని చాలా రకాల దోషాలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి అంత సులువుగా తొలగిపోవు. కఠినంగా మనం పరిహారాలు చేస్తే, మనం మంచి పనులు చేస్తూ పోతే, దాన ధర్మాలు చేస్తే అప్పుడు మనకు ఆ దోషాలు తొలగిపోతాయి. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం దాన ధర్మాలకి ప్రత్యేక స్థానం ఉంది. ఎవరైతే మనస్ఫూర్తిగా పేదవారికి సహాయం చేస్తారో, దానం చేస్తారో అలాంటి వారికి జాతకంలో దోషాలు అనేవి ఉండవు. దోషాల నుండి విముక్తిని పొందాలి అంటే ఇది చాలా మంచి అవకాశమని చెప్పుకోవచ్చు. లేదా చాలా మంచి ఫలితాలను ఇచ్చేది ఏదైనా ఉందా అంటే పరిహారాన్ని మించినటువంటి ఫలితాన్ని ఇస్తుంది దాన ధర్మం. కాబట్టి మీకు జాతకంలో అధికంగా దోషాలు ఉన్నాయి అనుకున్నప్పుడు పేదవారికి దాన ధర్మం చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ జీవితంలో నుండి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అలానే రేపు sravana bhudavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. కాబట్టి రేపు sravana bhudavaram రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారాలు అనేవి మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించి మనకు పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేయడానికి ఉపయోగపడతాయి. అంటే మన చుట్టూ ఉండే దరిద్రాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకు మంచి మంచి అవకాశాలు, ఆలోచనలు రావడం మొదలవుతాయి. ఆ ఆలోచనకి తగినట్టుగా మనం ఆరోగ్యంగా ఉండటం, మనం కష్టపడి పని అంటే కష్టపడి పని చేసే అదృష్టం ఉండాలి. అంటే అదృష్టం అంటే ఒకేసారి కుప్పలు కుప్పలుగా డబ్బులు వచ్చి పడటం కాదు. మనం ఏదైతే కష్టపడి పని చేస్తున్నామో ఆ పనికి తగిన ప్రతిఫలం రావటం, లేదా మనకు ఎదురయ్యే కష్టాలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగడం. ఇక్కడ మనకు ధైర్యం, ఎక్కడైతే ధైర్యంతో ముందుకు సాగుతారో వెనకడుగు వేయకుండా అక్కడ తప్పకుండా విజయం ఉంటుంది. కాస్త లేట్ అయినా సరే కానీ అద్భుతాలు సృష్టిస్తారు, అద్భుతమైన విజయాన్ని, మంచి ఫలితాన్ని పొందుతారు. అలా కష్టాలను ఎదుర్కొనే అంత శక్తి మనకు రావాలి అంటే దైవానుగ్రహం కలగాలి. దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఎన్ని కష్టాలనైనా అవలీలగా ఎదుర్కొనే శక్తి మనకు ఉంటే ఖచ్చితంగా విజయాలు అనేవి అవి మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. దీనికి కావాల్సింది మంచి క్రమశిక్షణ. తప్పకుండా మనం ఒక విజయం సాధించాలి అంటే టైం మెయింటైన్ చేయాలి, క్రమశిక్షణ తప్పకుండా కావాలి. ప్రతి క్షణాన్ని కూడా మనం వృధా చేయకుండా పనిని చేస్తూ ఉండాలి. అలా మనం ఒక్క క్షణం కూడా మన సమయాన్ని వృధా చేయకుండా మనం ఏదైతే విజయాన్ని పొందాలి అనుకుంటున్నామో ఆ మార్గంలోనే ఎన్ని అపజయాలు ఎదురైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ చివరికి విజయాన్ని సాధించాలి. ఈ విజయం దాకా మనం వెళ్ళాలి అంటే తప్పక దైవానుగ్రహం ఉండి తీరాల్సిందే. ఇక చాలామంది గ్రహాల అంటే ఈ యొక్క ఈ జాతకాలని కానీ లేదా గ్రహాలను కానీ వీటిని నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. కష్టం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అని చాలామంది అంటారు. ఇది పాయింట్. కష్టం కష్టపడితేనే మనకు విజయం వస్తుంది, ఇది వాస్తవం. కానీ ఈ కష్టం ఎంత పడినా అంతే ఉంటున్నాము, ఇంకా మనం ఎంత కష్టపడినా అంతే మనకు ఫలితం రావట్లేదు అనుకుంటున్నాము అంటే, ఎంత కష్టపడినా ఫలితాన్ని పొందలేకపోతున్నామంటే అక్కడ ఖచ్చితంగా మీకు ఏదో చెడు శక్తి మిమ్మల్ని ఆపుతుంది అని గ్రహించుకోవాలి. మన చుట్టూ మనకు కనిపించని ఒక చెడు శక్తి అనేది మనల్ని విజయాల్ని అందుకోకుండా చేస్తుంది. ఆ చెడు శక్తులను ఈ రూపంలో మనం తొలగించుకోవచ్చు. మరి ఆకులకి, పువ్వులకి, వాట్ నీళ్ళకి, ఉప్పుకి ఇంతటి శక్తి ఉంటుందా అంటే పంచభూతాలలో ఒకటి, ప్రకృతిపరమైనటువంటివి. ఇవన్నీ కూడా మనకు సృష్టిలో లక్ష్మీదేవిని నమ్ముతూ ఉన్నాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో పూజలు చేస్తూ ఉన్నాము. ఆ తల్లిని పూజించినప్పుడు వచ్చే పాజిటివ్ని కూడా మనం ఆస్వాదిస్తూనే ఉన్నాము. అలా లక్ష్మీదేవి జన్మించే సమయంలో ఆమెతో పాటు కొన్ని కల్ప వృక్షాలతో జన్మించింది. అందువల్ల చెట్లకి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి అద్భుతమైనటువంటిది. ఇక చెట్లకి కూడా ప్రాణం ఉంటుందని మనకు సైన్సు, శాస్త్రం రెండూ కూడా చాలా దగ్గరగా ఉంటాయి.
ఇటు శాస్త్రము అటు సైన్స్ రెండూ కూడా చెబుతూ ఉంటాయి. సైన్స్లో భాష వేరు కావచ్చు, కానీ అర్థం మాత్రం ఒకటే. అంటే సైన్స్ పరంగా ఈ చెట్టు దగ్గరికి వెళ్ళటం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటారు. అదే మన శాస్త్రపరంగా ఈ చెట్టుని పూజించడం వల్ల అదృష్టం కలుగుతుంది అంటాము. అంటే రెండూ ఒకటే, కానీ అర్థం ఒకటే, కానీ భాష వేరు కావచ్చు, మాట్లాడే విధానం వేరు కావచ్చు. మరి రేపు sravana bhudavaram రోజు మందారం ఆకుతో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. పరిహార శాస్త్రంలో మందారం చెట్టుకి, మందారం పువ్వుకి, మందారం ఆకుకి ప్రత్యేకమైన స్థానం ఉంది. మందారం చెట్టు ఎవరి ఇంటి ముందు అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అంత సులువుగా రాదు అని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, మందారం చెట్టులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. మందారం చెట్టులో మరియు మందారం ఆకులో రెండింటిలో కూడా అద్భుతమైనటువంటి దైవశక్తి ఒదిగి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ ఆకుతో పరిహారం చేయటం వల్ల సమస్యలు, మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయని పరిహార శాస్త్రం వివరిస్తుంది. ఇంతకీ మందారం ఆకుతో ఎలా పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోండి, ఒక మందారం పువ్వుని, ఒక మందారం ఆకుని తీసుకోండి. ఆ మందారం ఆకుని వినాయకుడి ఫోటో ముందు పెట్టి ఆకుపైన కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఆ ఆకుపైన పచ్చకర్పూరం వేసి ఈ తెంపిన మందారం పువ్వుని ఆ మందారం ఆకులో కర్పూరం పైన పెట్టి వినాయకుని పటం ముందు పెట్టి ఓం గం గణేశాయ నమః అని పదకొండు సార్లు మనస్సులో తలచుకుని మీ యొక్క సమస్యలు చెప్పుకోండి. అవి ఖచ్చితంగా తీరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రాలు, సమస్యలు తొలగిపోతాయి. మీరు ఏ కోరికైతే కోరారో అందులో తప్పకుండా విజయం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు sravana bhudavaram, గణపతికి ఇష్టమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరైతే మందారం ఆకుతో ఈ పరిహారం చేస్తారో అలాంటి వారికి దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి కోరిన korikalu నెరవేరుతాయి. మరి ఈ మందారం ఆకుని, పువ్వుని తర్వాత ఏం చేయాలి అంటే, పూజ పూర్తయ్యాక పూజకు సంబంధించిన పూలను తీసి ఎక్కడ పెడతామో అక్కడ పెట్టేస్తే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.